Garikapati గారు ఒక ఆయన ఉన్నారు, చాలా బాగా మాట్లాడతారు కొన్ని విషయాలు. ఆయన గరికపాటి, ఆయన పూర్తి పేరు నాకు తెలియదు, గరికపాటి అని అందరికీ తెలుసు. నరసింహారావు కదా, అంతేనా? గరికపాటి నరసింహారావు గారు. ఆయన కొన్ని కొన్ని విషయాలు చాలా ఓపెన్గా మాట్లాడుతుంటాడు నాకులాగే. సో కొన్ని కొన్ని విషయాలు చాలా షార్ప్గా మాట్లాడుతుంటాడు. కొన్ని విషయాల్లో నేను ఆయన ఇష్టపడతాను, ఆయన చెప్పే విషయాలు అందరిలా కాదు. ఈయన కొన్ని విషయాలు చాలా బాగా మాట్లాడతాడు. ఆయన ఒక పాయింట్ చెప్పాడండి, స్క్రీన్ మీద చూసేద్దాం ఆయన ఏం చెప్పాడు.
ఆహారానికి ఆధ్యాత్మికతకి ఏం సంబంధం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మా. దేవతలు రామకృష్ణుడు క్షత్రియులు హాయిగా తిన్నారు, ఏం లోపం లేదు. రామాయణంలో స్పష్టంగా. అందుకని సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుడు మాంసం తిన్నవాడు రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు? రామాయణ కథ జరిగింది, నేను మనిషిని మొర్రో ఆయన చెబుతున్నాడు, నువ్వనే ఊరికి ఇక్కడ ఆయన క్షత్రియ పుత్రుడు తినకుండా ఏం చేస్తాడు?
రైట్, మీకు అర్థమైంది కదా విషయం. ఏదో రాముడు దేవుడు అనుకుంటున్నారు మీరు, ఆయన మాంసం తిన్నాడు అంటున్నారు కొంతమంది. ఆయన దేవుడు ఎప్పుడయ్యాడు? ఆయన క్షత్రియపుత్రుడు, ఆయన మాంసం తిన్నాడు, కృష్ణుడు మాంసం తిన్నాడు అని చెప్తున్నాడు ఆయన garikapatinarasimharao గారు. అంటే రాముడు మాంసం తిన్నాడు, కృష్ణుడు మాంసం తిన్నాడు, మాంసం తినడం ఏం పాపం కాదు, అదే ఆయన చెప్పే తినేవాళ్ళని తినేవ్వండి అని చెప్తున్నాడు ఒక బ్రాహ్మణ పండితుడు. కానీ కొంతమంది అంటారు, అబ్బబ్బబ్బబ్బే తిన్నోళ్ళందరూ వీళ్ళు పాపాత్ములండి, వీళ్ళలో ఏవో గుణాలు వచ్చేస్తాయండి, ఈ గుణాలన్నీ వీళ్ళు తినడం బట్టే వచ్చేసాయండి. అంటే కొన్ని ఆ తినని వాళ్ళలో క్రైమ్ జరగట్లేదా? బోల్డ్ క్రైమ్స్ జరుగుతున్నాయి. సో ఈయన యథార్థంగా మాట్లాడాడు ఆయన గరికపాటి గారు, యథార్థంగా మాట్లాడాడు. మాంసం తిన్నారు వాళ్ళు, క్షత్రియులు వాళ్ళు, తింటారు వాళ్ళు, తినేవాడిని తింటే మనకేంటి, మీరు తినకపోతే మానేయండి, వాళ్ళు తింటే తింటారు, తినేదాన్ని బట్టి మనిషి మంచి చెడులు ఎలా నిర్ణయిస్తారు మీరు అని ఆయన వాదన. ఆయన క్షత్రియపుత్రుడే, మీరు ఆయన దేవుని చేసేసి మాంసం తినలేదు అంటున్నారు, ఆయన సాధారణ క్షత్రియపుత్రుడే అని చెప్తున్నాడు ఆయన. మరంత చక్కగా ఆయన చెప్తున్నప్పుడు తినేవాడిని తినేవచ్చుగా, తినేవాళ్ళకి బట్టి ఏడవడం ఎందుకు? సో తినడాన్ని బట్టి అదేదో పాపం అని చెప్పడం ఎందుకు? సరే, ఇప్పుడు నేను పాయింట్కి వస్తున్నా. జీవహింస పాపం అనే వాదన చేస్తూ మొక్కలే తింటాం అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, మాంసం తినే వాళ్ళందరూ చెడ్డోళ్ళని అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇందాక చెప్పాను కదా షాకింగ్ న్యూస్ అని, ఒక మొక్కను చూపిస్తానండి మీకు, అది ఏం తింటుందో చూడండి. ఆ మొక్కను తినేవాళ్ళకి బుద్ధి వచ్చేయాలి ఈ మొక్కను చూశాక, మొక్కలు తినేవాళ్ళకి బుద్ధి వచ్చేయాలి మొక్కను చూశాక, ఆ మొక్క ఏం తింటుందో చూడాలి ఇప్పుడు మీరు. చూడండి, ఆ మొక్క మీద పురుగు వాలగానే ఆ ఓపెన్ అయి ఓపెన్గా ఉంటుంది, పురుగు వచ్చేంత వరకు ఓపెన్గా ఉంటుంది, రాగానే చక్కగా నొక్కేసి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, అది కప్ప దూరిందా అయిపోయింది దాని పని, ఇంకంతే. సన్డ్యూ ప్లాంట్స్ ఎపంతిస్ చెప్పేసా, సన్డ్యూ ప్లాంట్స్ చూడండి, ఇది ఎపంతిస్ చూడండి ఎలా తింటుందో చూడండి, అయిపోయింది అంతే, అయిపోయింది దాని పని, లోపల పోయింది పురుగు, దాన్ని తినేసింది అది మొక్క. అంటే బిడ్డ మాంసాహారం తినే మొక్కలున్నాయి బిడ్డ, మాంసాహారం తినే మనుషులు కాదురా బిడ్డ. ఏమన్నాయి ఏమన్నాయి? మాంసాహారం తినే మొక్కలు ఉన్నప్పుడు మాకు పడి ఏడుస్తావేట దుర్మార్గుడా. మాంసాహారం తినే మొక్కలు ఉన్నాయిరా బాబు నాయన, చూసుకో, ప్రకృతిలోకి వెళ్ళి చూసుకో, ఎన్ని ఉన్నాయో చూడు. మాంసాహారం తింటున్నాయి, పురుగులు తింటున్నాయి, కప్పలు కూడా తినేస్తున్నాయి. అలా తినేస్తే లోపల లోపలికి రాగానే తినేస్తాయి. ఆ ఓపెన్ ఓపెన్ అయి ఉంటాయి, వచ్చి రాగానే మూసుకుపోతాయి, లోపల చక్కగా కరిగిపోతాయి, అరిగిపోతాయి, లోపల జీర్ణం అయిపోతాయి, లోపల జీర్ణం చేసుకుంటాయి. ఈ రకంగా మాంసాహారం తినే మొక్కలున్నాయి. ఇప్పుడు ఏం చేద్దాం? ఆడి దగ్గరికి వెళ్ళి జీవహింస పాపము తినకూడదు అంటే వింటాయా అవి? వింటాయా? దైవ నియమం అది, దేవుడు ఏర్పాటు చేసిన నియమం. ఏటి తిండి అట్టుకుందే. ఒకవేళ ఎంత చెప్పినా కూడా లేదు జీవహింస పాపమే, ఆ యేసు ప్రభు తప్పు చేసేసాడు, చేప ముక్క తినడం తప్పు, బాప్తిస్మిచ్చి యోహాను గారు మిడతలు తినడం తప్పు, ఈ క్రైస్తవులు కోళ్ళు తినడం తప్పు, లేకపోతే మేకలు తినడం తప్పు అంటే అన్ని మతాల్లో ఉన్నారు కోళ్ళు మేకలు తినేవాళ్ళు, క్రైస్తవులే కాదు, హిందువులు బోలంత మంది తింటారు, ముస్లింలు బోలంత మంది తింటారు, ఓ చాలామంది ప్రపంచవ్యాప్తంగా అందరూ తింటారు. ఎవడో కొందరు తినరంతే. ఈ కొందరు మాత్రం ఏదో పవిత్రులా ఫీల్ అయిపోతుంటారు. తిండిని బట్టి పవిత్రత రాదు, తిండిని బట్టి పవిత్రత రాదు. ఒకవేళ జీవహింస పాపం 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 తిండిని బట్టే పవిత్రత వస్తుంది అంటే యేసు ప్రభు చెప్పాడు, లోపలికి పోయే ఆహార పదార్థం వల్ల మీకు అపవిత్రత రాదు, అది కడుపులోనికి వెళ్ళి బహిర్భూమిలో విడువబడును. కానీ లోపల నుంచి బయటకు వచ్చే దాని వల్లే మనిషి నువ్వు పాడైపోతావు. మార్కు సువార్త ఏడవ అధ్యాయంలో యేసు ప్రభు చెప్పాడు చూడండి, లోపల నుండి అనగా మనిషి హృదయంలో నుండి ఆ ఏమేమి వస్తున్నాయి బయటికి? దురాలోచనలు, జారత్వాలు, దొంగతనాలు, నరహత్యలు, వ్యభిచారాలు, కృత్రిమం, కామవికారం, మత్సరం, దేవదూషణ, అహంభావం, అవివేకం వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచును. పద్నాలుగు వచనం, అప్పుడు ఆయన జన సమూహమును తన యొద్దకు మరలా పిలిచి, మీరందరూ నా మాట విని గ్రహించండి, వెలుపల నుంచి లోపలకు పోయి మనుష్యుని అపవిత్రుడుగా చేయగలుగున్నది ఏదియూ లేదు. ఏదైనా తిన్నప్పుడు నువ్వు అపవిత్రుడు అయిపోతావంటే అది నీ అపనమ్మకం, నీ అవిశ్వాసం, నీకున్న జ్ఞానం. నువ్వేది తిన్నా అపవిత్రుడివి కావు.
ఒకవేళ అయిపోతాను అనుకుంటే నీ మనస్సాక్షిని బట్టి అపవిత్రుడు అవుతున్నావు అంతే. అది నీ మనస్సాక్షికున్న ప్రాబ్లం. నీ మనస్సాక్షికి క్లీ క్లీ క్లియరెన్స్ లేదు. సో లోపల నుంచి బయట నుంచి లోపలికి వెళ్ళి నిన్ను అపవిత్రునిగా చేయగలిగినది ఏదియో లేదు. కానీ లోపల నుండి బయలు వెళ్ళినవే మనుష్యుని అపవిత్రునిగా చేస్తాయి. కాబట్టి తిండిని బట్టి ఎవడి పవిత్రతను నువ్వు నిర్ణయించడానికి సరిపోవు. తిండిని బట్టి నువ్వు అపవిత్రుడు అనడానికి సరిపోవు. తిండి తినడాన్ని బట్టి వాడు పాపాత్ముడు, వీడు పుణ్యాత్ముడు, వాడి గుణాలు వేరు, వీడి గుణాలు వేరు అనడానికి సరిపోవు. వెజిటేరియన్స్ కూడా జైల్లో ఉన్నారు. మరి వాళ్ళు వెజిటేరియన్ భోజనమే జైల్లో తింటారు ఖైదీలు. ఏం చేద్దాం మరి? కావాలంటే రాజమండ్రిలో అడగండి, నేను చెప్పింది అబద్ధమో కాదో జైలర్ని అడగండి వెళ్ళి. ఏమండి మీ జైల్లో ఖైదీల్లో వెజిటేరియన్స్ ఉన్నారా లేరా అంటే బోలంత మంది ఉన్నారు బాబు. నాన్ వెజిటేరియన్స్ ఉన్నారా లేదా? వాళ్ళు ఉన్నారు బాబు. అంటే ఇప్పుడు వెజిటేరియన్ ఫుడ్ తినేవాడు కూడా ఏం చేసి లోపలికి వెళ్ళాడు? క్రైమ్ చేసి లోపలికి వెళ్ళాడు. కాబట్టి ఫుడ్ని బట్టి మంచి చెడ్డ నిర్ణయించడానికి వీలు లేదు అని యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పారు. అయినా జీవహింస పాపం అంటున్న వాళ్ళు రేపటి నుంచి ఏం చేయాలి తెలుసా? దోమల కాయిల్స్ వాడకూడదు. ఎందుకంటే నువ్వు దోమల కాయిల్ వాడినా ఆల్అవుట్ వాడినా దోమను చంపేస్తున్నావు. పాపం జీవహింస పాపం కదా. కుట్టించుకో గుడ్డలిప్పుకొని కూర్చొని అలాగా కుట్టమ్మ కుట్టమ్మ పాపం నీకు మాత్రం ఎక్కడ దొరుకుతుందమ్మా ఆహారం, నా రక్తమే కదా తల్లి, తాగమ్మా. డెంగ్యూ దోమ రామ్మ వచ్చి కుట్టుకో, ప్రశాంతం కుట్టుకొని నేను డెంగ్యూ దూరంతో చచ్చిపోయినా పర్లేదు, ఏం చేయాలమ్మా నువ్వు వచ్చి కుట్టమ్మా నన్ను కుట్టు, నన్ను కుడితే హ్యాపీ ఫీల్ అవుతాను. బాత్రూమ్ క్లీనర్స్ వాడుతున్నారు అందరూ, టాయిలెట్ క్లీనర్లు. అవి వాడితే ఏమవుతుందో తెలుసా? క్రిములు చచ్చిపోతాయి, సూక్ష్మజీవులు ఉంటాయి తెలుసా? మీ స్క్రీన్ మీద చూపిస్తారు చూడండి, సూక్ష్మజీవులు అవి చచ్చిపోతాయి మరి. అందుకని మీ ఇళ్లలో bathroom cleaners, toilet cleaners, Domex గిమెక్స్ వాడకండి. అవి వాడితే అయ్యో పాపం సూక్ష్మజీవులు అవి చచ్చిపోతాయి. అవి జీవులే, అవి నీలోనికి వస్తేనే వైరల్ ఇన్ఫెక్షన్ అంటావు కదా. ఏంటి వైరల్ ఇన్ఫెక్షన్ అంటే ఏంటి? మీ తాతగారు వచ్చారన్న లోపలికి వైరస్ వచ్చిందని, దాన్నే ఏ ఇన్ఫెక్షన్ అంటావు? వైరల్ ఇన్ఫెక్షన్ అండి. అందుకే రోగం వచ్చిందండి. మరి వైరల్ ఇన్ఫెక్షన్ వస్తే ఏం వాడాలండి? వైరస్ చచ్చిపోవడానికి ట్యాబ్లెట్ వాడాలండి. యాంటీబయాటిక్ వాడితేనండి లోపలికి వెళ్ళి దేన్ని చంపేద్దండి? వైరస్ని చంపేద్దండి. జీవహింస పాపం బిడ్డ.
జీవహింస ఏంటి బిడ్డ? పాపం. అనవసరంగా ట్యాబ్లెట్ వేసి లోపల ఉన్న జీవాన్ని సంపేకు బిడ్డ, తప్పు. ట్యాబ్లెట్లు వేసుకోకు మరి, నువ్వు ట్యాబ్లెట్లు మానే. అప్పుడప్పుడు ఏమంటే బ్లీచింగ్ కొట్టేయండి, బ్లీచింగ్ కలిపేయండి, పెనాయిల్ వేసేయండి. ఆ బ్లీచింగ్ పెనాయిల్ ఎందుకు వేస్తున్నావు? మురికి గుంటల్లో బ్లీచింగ్ చల్లేయండి, పౌడర్ చల్లేయండి. ఏ ఈగల దోమలు చచ్చిపోవాలన్నా తప్పు కదూ. చీమల శుద్ధ గీసేస్తారు. రెండు కేజీ చక్కెర తెచ్చుకొని, కేజీ బెల్లం తెచ్చుకుని అది ఎక్కడ తినేస్తుందో అని చీమ దాని చుట్టూ ఏం ఏం రేకట, దాని పేరు ఏమిట, లక్ష్మణ రేకట. అబ్బా ఆ శుద్ధ పేరు. ఆ రేఖ గీసేసి ఏం చేయాలి ఇప్పుడు? ఆ చీమల బారిన పడకుండా చక్కెర కాపాడుకోవాలి. రోడ్డు మీద నడిచి వెళ్ళిపోయేటప్పుడు పాప మా చీమ ఏదో దాని బతుకు బతకడానికి పోతుంటది. ఎన్ని చీమలు తొక్కేస్తావో? ఇంట్లో చీమలు వస్తే మాత్రం గీతలు గీసి అవేసి ఇవేసి దాన్ని చంపేస్తావు. నీ చీ నీ చక్కెర పట్టిందని దాని మీద పగ తీర్చేసుకుంటావు. అప్పుడు జీవహింస పాపము అని చెప్పు కబుర్లు.